నేను ఒకే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. దేశంలో ఎంతో మంది చెప్పారు నదుల అనుసంధానం చేయాలని, ఎక్కడా జరగలేదు. మొట్టమొదటిసారిగా కృష్ణా గోదావరి నదుల అనుసంధానం పట్టిసీమ ద్వారా చేసిన ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి. తర్వాత polavaram 64% పనులు పూర్తయినాయి, ముమ్మరంగా పనులు అవుతున్నాయి. మొన్నే కాంక్రీట్ పనులు చూస్తే 32,315 క్యూబిక్ మీటర్లు వేసి గిన్నీస్ రికార్డులో ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా చేశాం. ఇంకో పక్కన సిబిఐ అవార్డు, సిబిఐపి అవార్డు మీరు చూస్తే దేశంలో బ్రహ్మాండమైన ప్రమాణాలతో తక్కువ సమయంలో పూర్తి చేసే ఏకైక ప్రాజెక్టు మన polavaram అని అవార్డు ఇచ్చారు. అన్ని అవార్డులు వచ్చాయి. నరేంద్ర మోడీకి మాత్రం కనికరం రాలేదు. 4,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఇది ఆయన ఇచ్చే డబ్బులు, ఆయన సొంత డబ్బులు కాదు. చట్టంలో పెట్టారు, చాలా స్పష్టంగా చెప్పారు, ఇది జాతీయ ప్రాజెక్టు. మనం అప్పటి వరకు ఖర్చు పెట్టే డబ్బులన్నీ మన వాటా కింద తీసుకుని పూర్తిగా వాళ్లే ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ ముందుకు రాకుండా ఏడిపించే పరిస్థితికి వచ్చారు. ఏది ఏమైనా గట్టిగా పోరాడతాం, కానీ పోలవరాన్ని పూర్తి చేస్తాం. మే నెల లోపల గేట్లు పెట్టి పోలవరంలో గ్రావిటీ ద్వారా నీళ్లిప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. 2000